Hello hi friends, Vivo Pro Kabaddi season 12లో తెలుగు టైటాన్స్ vs యు ముంబై హెడ్ టు హెడ్ రికార్డ్స్ ఎలా ఉన్నాయి అన్నది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి. యు ముంబై వర్సెస్ తెలుగు టైటాన్స్ హెడ్ టు హెడ్ record చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు 20 మ్యాచ్లు జరిగితే 7 తెలుగు టైటాన్స్ గెలవగా 10 మ్యాచ్ల్లో వచ్చేసి యు ముంబై గెలిచింది. అలాగే 3 మ్యాచ్ల్లో తెలుగు టైటాన్స్ గెలిచింది. అయితే ఈ యు ముంబైపై తెలుగు టైటాన్స్ గెలవాలంటే శుభం షిండే, అజిత్ పవార్ చాలా కీలకమని చెప్పాలి. ఎందుకనగా అజిత్ చౌహాన్ మంచి ఫామ్లో ఉన్నాడు. ఈ ఇద్దరు ప్లేయర్స్ చాలా కీలకం. తెలుగు టైటాన్స్లో భరత్ కూడా అలాగే వచ్చేసి మనకు కెప్టెన్ అయిన విజయ్ మాలిక్ కూడా చాలా అవసరం. వీరిద్దరూ మంచి ఫామ్లో ఉన్నారు. వీళ్ళకి తోడుగా అంకిత్ జగ్లాన్ అలాగే అజిత్ పవార్ కూడా మంచిగా రాణిస్తే యు ముంబైపై విజయం సాధించడం చాలా ఈజీ అవుతుంది. అలాగే సునీల్ కుమార్తో కూడా మన తెలుగు టైటాన్స్ స్టార్ రైడర్స్ అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా అజిత్ చౌహాన్ మన తెలుగు టైటాన్స్ డిఫెన్స్ ఆపగలిగితే తెలుగు టైటాన్స్ విజయం గెలిచే అవకాశం ఉంది. తెలుగు టైటాన్స్లో అజిత్ పవార్ అయితే చాలా కీలకమైన డిఫెండర్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే తను లెఫ్ట్ కవర్లో ఆడుతున్నాడు. అలాగే లెఫ్ట్ రైడర్ అజిత్ చౌహాన్ కాబట్టి. ప్రో కబడ్డీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన స్టార్ రైడర్ అయిన సాకేత్ చౌహాన్ ఆడాలి. సబ్స్క్రైబ్.